చూసుకుంటాడో అట్లా చూసుకున్నాడు. ఇక్కడ ఎవరన్నా బీడీలు చుట్టే అక్కజల్లెలు ఉన్నారా? ఇక్కడ బీడీలు చుట్టేటోళ్ళు ఎవరు లేరా? అట్లే ఒంటరి మహిళలు ఎవరైనా ఉన్నారా? కేసీఆర్ గారు ఎప్పుడన్నా ఓట్ల కోసం అబద్ధాలు చెప్పిండా? పొట్టోని లెక్క ఓ నేను గివి చేస్తా గవి చేస్తా నరికిండా? 6 గ్యారంటీలు 100 రోజులను అబద్ధాలు చెప్పిండా? ఓట్ల కోసం చెప్పిండా? చెప్పలే. కళ్యాణ లక్ష్మి చెప్పలే ఓట్ల కోసం, రైతు బంధు చెప్పలే, మేనిఫెస్టోలో కేసీఆర్ కిట్టు చెప్పలే, గొర్రెలు ఇస్తా అని చెప్పలే, ఒంటరి మహిళలకు పెన్షన్ ఇస్తా అని చెప్పలే, బీడీ కార్మికులకు పెన్షన్ ఇస్తా అని చెప్పలే. ఏ నీకు దండం పెడితే ఆగురా, ఏం చెవులు ఊరుతున్నావు నువ్వు? నా చెవులు ముత్తుకుంటే నేను ఇట్లా మాట్లాడితే ఆగు, నేను ఆగు, నీకు దండం పెడతా, ఆగబట్టు ఆగబట్టు ఆగు, మస్తుకున్నారు మంది ఆగు ఆగు. నేనేమంటున్నా అంటే ఒక్క మాట కూడా అబద్ధం మాట చెప్పలే కేసీఆర్. గెలిచినాక కడుపులో తెలంగాణ మీద ప్రేమున్నోడు కాబట్టి, తెలంగాణ దుఃఖం తెలిసినోడు కాబట్టి, తెలంగాణ పేదల గురించి గుండెల్లో ఆర్తి ఉంది కాబట్టి కేసీఆర్ గారు మాట ఇవ్వకపోయినా ఒక ఆడపిల్ల లగ్గం చేసుకుంటే మేనమామ లెక్క 1,00,116 రూపాయలు ఇచ్చిండు. అది చూసి కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు, 1,00,000 రూపాయలు ఎప్పుడు వస్తున్నాయో ఏందో, మేము తులం బంగారం ఇస్తాం మీదికెళ్ళి అన్నారు. ఇక మా ఆడపిల్లలకు బంగారం సెంటిమెంట్ బాగా పాడవుతుంది. బంగారం అనగానే ఆయనతో బొక్కలు పడ్డారు. ఏమైంది ఇప్పుడు, బంగారం వస్తుందా? నేను ముందే చెప్పిన మీకు, వీళ్ళు బంగారం ఇచ్చేటోళ్ళు కాదు, మెడల పుస్తల తాడు ఎత్తుకపోయే దండుపాలెం దొంగలు వీళ్ళు అని చెప్పిన. దండుపాలెం దొంగనా కొడుకులు వీళ్ళు, యాది పెట్టుకొని స్టువర్టుపురం దొంగలు అని ఉంటారు. గట్ల ఈ కాంగ్రెస్ వాళ్ళందరినీ కూడా తీసుకుపోయి యాడనో దగ్గర ఊళ్ళో పెట్టి ఇక కాంగ్రెస్ దొంగలను బోర్డు పెట్టాలి, గంత దొంగనా కొడుకులు. అందుకే చెప్పిన మా రోజు నమ్మలే మీరు, తొర్రూరు చక్కగా ఇన్లే. ఒకటే యాది పెట్టుకోండి, ఒక తప్పు ఓటేస్తే 5 ఏళ్ళ అవస్థ పడాలి. ఒక తప్పు ఓటు ఆఖరికి వస్తారు, ఇప్పుడు రేపు వస్తారు. ఝాన్సమ్మ దగ్గర బగ్గ పైసలు ఉన్నాయి, డాలర్లు ఉన్నాయి, ఏం చేస్తుంది? మీ అందరికి ఓటుకు 5,000 10,000 చేతిలో పెడుతుంది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మంచిగా తీసుకోండి. 5,000 ఇస్తే జాన్సమ్మ వచ్చి 5,000 ఇస్తే మంచిగా అడుగురు. ఏం అడగాలి? అవు అక్క, మరి మిగిలిన పైసలు ఎవరు ఇస్తారు? 1,00,000 రూపాయలు అనాలి. అగో 1,00,000 రూపాయలు ఎక్కడిది అంటది. 1,00,000 రూపాయలు ఎక్కడిది అంటే మరి 26 నెలల, నెలకు 2,500 ఎంత అవుతుంది లెక్క? 1,05,000 అయిందా కాలేదా? మరి 5,000 ఇస్తే 1,00,000 ఎవడిస్తాడు? మిగిలిన రేవంత్ రెడ్డి గారు ఇస్తాడా, వన్ అయ్యి ఇస్తాడా? ఎవడిస్తాడు అని బరాబర్ అడగాలి. అదే ముసలోళ్ళకు పోయి ఇచ్చిరనుకో 2,000 అడగాలి, అవురా వారి మిగిలిన 50,000 ఎప్పుడు ఇస్తావు అని అడగాలి. అవో మిగిలిన 50,000 ఎక్కడి అంటే 26 నెలల నాకు 4,000 పెన్షన్ ఇస్తా అన్నావు, 2,000 ఇచ్చినావు, అది కూడా 2 నెలలు ఎగ్గొట్టినావు, కాబట్టి నాకు 2,000 ఇస్తే మిగిలిన 50,000 ఎవడిస్తాడు రా? రేవంత్ రెడ్డి గారు ఇస్తాడా, లేకపోతే ఇక్కడ జాన్సక్ ఇస్తుందా, ఎవడిస్తాడు అని అడగాలి. అడుగుతారా లేదా?
లగ్గం చేసుకున్న పిల్లలు తులం బంగారం అడుగుతారా అడగరా? ఎక్కువ టైం లేదు. తొందరలోనే కాంగ్రెస్ వాళ్ళని ఊర్లోకి వస్తే ఉరికిచ్చి కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. తొందర ఏం లేదు. కానీ పైసలు గిన్న ఇస్తే మంచిగా తీసుకోండి, ఏం బాధపడకురి. అయ్యో తీసుకుంటాం కదా, విమానం తప్పద్దు కదా, ప్రమాణం చేస్తుంది కదా, గసోటి ఏం లేవు. మంచిగా పైసలు ఇస్తారు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. ఇక్కడ కూడా కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, నాకు ఎరికే. కాంగ్రెస్ వాళ్ళు అందరు ఇంటుర్రు ఇంటుర్రు ఇంటుర్రు. పోయి ఇంటికి మళ్ళీ ఇప్పుడు పోయి చెప్తారు జాన్సక్క, చెప్పి అక్క ఇట్లా అన్నాడే వాడు కేటీఆర్ గాడు అని చెప్తారు. చెప్తే మీరేం చేయండి ఎరికేనా, వాళ్ళు హుషారు కాదు కాంగ్రెస్ వాళ్ళు. అయితే పని చేయరా తమ్మి, పైసలు ఇచ్చి ప్రమాణం చేపిరా అని చెప్తుంది జాన్సక్క. మీరేం చేయండి ఎరికేనా, పైసలు తీసుకోండి, ప్రమాణం చేయమంటే ఎల్లమ్మ మీదనో, మైసమ్మ మీదనో, పోషమ్మ మీదనో, పెద్దమ్మ మీదనో మంచిగా కళ్ళు మూసుకొని చేయి చాపుర్రి, మనసులో తుప్పాలు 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 అనుకోరు. బయటికి ఏమైనా చదువు ఏం కాదు. మోసాన్ని మోసంతోనే జయించాలి, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. కాంగ్రెస్ వాని దొంగ పైసలు బరాబర్ గుంజుకోవాలి, ఈ బలం కొట్టాలి. ఏ గుర్తు కొట్టేయాలి? ఏ గుర్తు? జాన్సక్క కినవాడాలి గట్టిగా. కారుకేనా? పక్కానా? మళ్ళా మోసం ఉండదు కదా. చేయి ఊపినట్టే ఇట్లిట్లా అన్నట్టే మళ్ళా ఆఖరికి గుద్దుడు వేరే దిక్కు గుద్దుడు ఉండదు కదా. పైసల కథం కాము కదా, మళ్ళా డాలర్లకు అమ్ముడు పోము కదా. పక్కనా? ఇక ఆఖరికి ఒక మాట చెప్పి నేను బంద్ చేస్తా. రాంగ రాంగ వర్ధన్నపేట పంతులు ఒక మాట చెప్పమన్నాడు. జరందరూ మనసుకి ఎక్కించుకోవాలి, మంచిగా వినాలి. ఏం చెప్పిండు ఎరికేనా? ఒక మార్కెట్ మీద ఉన్న వాళ్ళు వినాలి. ఈ మార్కెట్ మనం కట్టిందే కదా, మధ్యలో ఆపేసిర్రా? తట్టెడు మట్టి తీయలే గాడిదలు 2 ఏళ్ళ మీద ఇంకో 2 ఫ్లోర్లు వేసేది ఉన్నాయట. వాళ్ళ ముఖం వాళ్ళేమెత్తరా లేరు కానీ మళ్ళీ మనం వచ్చినాక వేసుకుందాం. ఇగో నేను ఆ పంతులు ఏం చెప్పిండు ఎరికేనా, వర్ధన్నపేట పంతులు చెప్పిండు, జాగ్రత్తగా వినుర్రి. తొర్రూరోళ్ళకి మంచిగా చెప్పమన్నాడు, మనసుకి ఎక్కేటట్టు చెప్పమన్నాడు. ఏం చెప్పిండంటే 11 తారీఖు నాడు ఇక్కడ మీకు బాలట్లా ఏ వార్డు కా వార్డు కారు గుర్తుంటది, కారు గుర్తు దిక్కు.